యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క శాంతి ర్యాలీలో కీలకమైనటువంటి బాధ్యతను తీసుకొని ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతికి లోనైనారు. కారణం ఏంటంటే, వారిని హత్య చేసి అది ప్రమాదవశాత్తు యాక్సిడెంట్గా చిత్రీకరించి ఆ యొక్క హత్యను మాఫీ చేసేటటువంటి కుట్రలో ఎక్కడో మణిపూర్ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులను మనం చూసాం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు మనం చూసాం, ఒడిశా కందమాల్లో ఇలాంటి పరిస్థితులు మనం చూసాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చాలా దారాతి దారుణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవుల పట్ల మతోన్మాదులు, హైందవులందరినీ కూడా మేము తప్పు పట్టడం లేదు, మతోన్మాదులు హైందవుల్లో కొంతమంది ఉన్నారు. ఆ మతోన్మాదులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు అన్ని మతాల వారితో అన్నదమ్ములుగా మెదిలేటటువంటి పరిస్థితుల్లో మత సామరస్యము కలిగి మా సువార్త ఏదో మేము చెప్పుకొని ప్రజలకేదో మేలు చేయాలి, దేవుడు ప్రజలను దీవించాలన్న సదుద్దేశంతో శాంతి కాముకులమై దేవుని పని చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మరి ప్రవీణ్ పగడాల పగడాల ప్రవీణ్ గారు వారు అన్ని మత గ్రంథాల్లో కూడా నైపుణ్యము కలిగినటువంటి వారు. క్రైస్తవుల మీద కొంతమంది మతోన్మాదులు చేసినటువంటి వ్యాఖ్యలను సహించలేక హైందవ మతంలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపిస్తే దాని వార